ఇష్టం లేదు. సమస్య: నాకు చదువుకోవడం ఇష్టం లేదు. నాకు లలిత కళలంటే బాగా ఆసక్తి. నాకు చిత్ర పరిశ్రమలో పనిచేయాలని ఉంది. ఇంట్లో చదువుకొని ఉద్యోగం చేసే అవసరం లేదు. ఇప్పుడు నాకున్న అక్షర జ్ఞానంతో తప్పక బ్రతకగలను అన్న విశ్వాసం ఉంది. ఇష్టం లేని చదువు చదవడం కంటే కష్టమైనా సరే ఇష్టమున్న విషయాన్ని నేర్చుకోవడం మంచిది అని నా అభిప్రాయం. ఆగండి, పైన పేర్కొన్న సమస్యలు ఒకరికి సంబంధించినవి కావు. వివిధ సమావేశాల్లో ఎంతోమంది విద్యార్థులు నన్ను అడిగిన ప్రశ్నలు, విషయాలు, అంశాలు. అయితే వీటి గురించి చర్చించే ముందు క్రింద పేర్కొన్న అంశాలను కూడా పరిగణనలోకి తీసుకుందాం. చదువు ఇష్టమే లేదు. చదువు అవసరం లేదు. నా ఇష్టం వేరే ఉంది. ఇంట్లో వ్యాపారాలున్నాయి. చదువు లేకున్నా బ్రతకగలను. చదివినా ఫెయిల్ అవుతున్నాను. పాస్ అయినా వచ్చిన మార్కులు ఉపయోగం కాదు. వివరణ: తల్లిదండ్రులు ప్రధానంగా ఈ క్రింది విషయాలు గుర్తుంచుకోవాలి. ఆకలి లేని వాడికి షడ్రసోపేతమైన భోజనం పెడితే ఏమిటి ప్రయోజనం? అలాగే నకనకలాడుతూ అన్నమో రామచంద్ర అనేవాడికి మంచి భోజనం లభిస్తే ఎలా ఉంటుంది? ఆలోచించండి. చదివే వద్దు, నాకు ఇష్టం లేదు అన్నవాడికి మనం ఏం చెప్తే ఏం లాభం? అలాంటి వాడి మనసులో ఏముందో తెలుసుకొని అది మంచిదే అయితే సంతోషంగా ప్రోత్సహించడమే మనము చేయాల్సిన పని. లేదంటే పిల్లాడు అలా చదవడు, ఇలా పని చేయని వాడిగా మారే ప్రమాదం ఉంది. తండ్రులు పిల్లలను కనవచ్చు కానీ వాళ్ళ కలలను కనలేరు కదా. ఇప్పుడున్న వర్తమాన పరిస్థితులలో చదువు లేకుంటే బ్రతకడం కష్టం అనటానికి లేదు. పిల్లాడికి జన్మతహా వచ్చే తెలివితేటలే పెద్ద పెట్టుబడిగా పెట్టి అద్భుతాలు సాధించిన వాళ్ళు లేకపోలేదు. కానీ అలాంటి వాళ్ళు నూటికో కోటికో ఒక్కరుంటారు. అలాంటి వాళ్ళ స్థాయిలో మనవాడు ఆలోచిస్తున్నాడా లేదా అన్నది గమనించాలి. ఆ మధ్యకాలంలో ఒక ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థులతో మాట్లాడడం కోసం వెళ్ళాను. చేవెళ్ళ దగ్గరుంది అది.
సుమారు ఐదు వందల మంది విద్యార్థులు గుమికూడారు సభా ప్రాంగణంలో. నేను నా సహజమైన ప్రేమానురాగములతో చాలా క్యాజువల్గా ముచ్చటిస్తున్నాను. ఒక ప్రశ్న వేశాను, ఎంతమందికి చదవడం ఇష్టం లేదు అని. సుమారు పాతిక మంది చేతులెత్తారు. నాకు భలే ఆశ్చర్యమయ్యింది. అదేంటి, ఇంజనీరింగ్ లాంటి విద్య అభ్యసిస్తూ ఇష్టం లేకపోతే ఎందుకు చేరినట్లు అని. ఒక అబ్బాయి దగ్గరికి వెళ్ళి అదే మాట అడిగాను. సార్, నాకు చదువంటే ఇష్టం లేదు. సినిమా పరిశ్రమలోకి వెళ్ళాలని నా కోరిక. అమ్మా నాన్నకు ఇష్టం లేదు. నేను ఇంజనీరింగ్ చదవాలని వాళ్ళ కల. నేనేమి చేసేది మీరే చెప్పండి అన్నాడు. అప్పుడు నేనడిగాను, ఒరే బాబూ, మరి ఇంత ఖర్చు పెట్టి ఇంజనీరింగ్లో చేరడమేంటి, ఇక్కడికి వచ్చి చదవకుండా పోవడమేంటి అని. తను ఇచ్చిన సమాధానాన్ని విని నాకు మూర్ఛ వచ్చినంత పని అయ్యింది. ఏమీ ఖర్చు లేదు సార్, ప్రభుత్వము రియంబర్స్మెంట్ చేస్తుంది కదా, నాకేమీ నష్టం లేదు, ఎలాగూ చదవను, నాలుగేళ్ళు టైంపాస్ చేసి నేను చేయాల్సింది నేను చేస్తాను అన్నాడు. ఇప్పుడు చెప్పండి, తల్లిదండ్రులు వారి ఇష్టాయిష్టాలను పిల్లల మీద రుద్దితే ఏమవుతుంది? సో చదువు ఇష్టం లేదన్న వాడికి, అవసరం లేదన్న కుటుంబ నేపథ్యానికి నేనిచ్చే సూచన ఒక్కటే, సంతోషంగా పిల్లలు ఇష్టపడే దారిలో వెళ్ళమని ప్రోత్సహించండి. మీ స్థాయిని బట్టి మీ కుటుంబ స్థితిగతులకు పెద్దగా చదువులు అవసరం లేదని అనుకుంటే, పిల్లాడు కూడా ఆ విషయం అంగీకరిస్తే హ్యాపీగా వాడిని అలా వెళ్ళనీయడమే శ్రేయస్కరము. అసలు చదువుకొని రేపొద్దున ఎక్కడో పిల్లాడు ఉద్యోగము వ్యాపారము చేసి సంపాదించేదానికంటే కుటుంబపరంగా అందరూ చేరి సంపాదించేది చాలా రెట్లు ఎక్కువ అయినప్పుడు, ఇక పూర్వం నుండి వస్తున్న వృత్తి వ్యాపారాలలో పిల్లలను తగు విధమైన తర్ఫీదు ఇచ్చి వారిని చక్కగా అనుసంధానించడం కంటే మంచి పని ఇంకేదీ లేదు. కానీ ఒక్కటి మాత్రం నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను. నేపథ్యం ఏదైనప్పటికీ, వెనుక చరిత్ర ఏదైనప్పటికీ ఈ రోజుల్లో పిల్లలు కనీసం డిగ్రీ లేదా దానికి సరితూగే చదువు ఏదో ఒకటి తప్పక చేసే విధంగా మనం చూడాలి. లేదంటే అఆలే రాని వాడికి ఆటవెలది పద్యాలు వ్రాయమని అడిగినట్లు అవుతుంది.
కనీసం డిగ్రీ చదివి ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, మరింకేమీ చేసినా ప్రతి వ్యాసంగంలో కావలసిన బుద్ధి చతురత వస్తుంది. నాకు తెలుసున్న చాలా మార్వాడి లేక ఆర్యవైశ్య కుటుంబాలలో ఇంట్లో పిల్లలని కనీసం డిగ్రీ చేయించి కుటుంబ వ్యాపారాలలో తర్ఫీదు ఇవ్వడం నేను చూశాను. పిల్లలు కూడా ఎంతో ఆనందంగా వాళ్ళ తండ్రులు తాతల కాలం నుండి వస్తున్న వ్యాపారాలని తమ నైపుణ్యంతో చక్కగా వృద్ధిలోకి తెస్తుంటారు. అందరూ పెద్ద పెద్ద చదువులు చదివితేనే దేశం అభివృద్ధి అవుతుందన్నది ఉట్టిమాట. మన దేశంలోని యువతీ యువకులందరూ కనీసం డిగ్రీ లేక దానికి సరితూగే ఇంకేదైనా కోర్సు చదవాలి అని నా అభిప్రాయం. ఆ తరువాత వివిధ రంగాలలో వాళ్ళు స్థిరపడాలి. ఆ రంగాలలో ప్రధానంగా వ్యవసాయం ఒకటి. అప్పుడు ఆ రంగంలో కూడా అత్యంత ఆవశ్యమైన అభివృద్ధి మనము సాధించవచ్చు. ఒకవేళ డిగ్రీ కూడా పాస్ కాకుండా ఇంకా తక్కువ తరగతుల్లోనే చదువు ఆపి ఉంటే ఇంకెన్నో అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి బ్రతకడానికి. నాకు తెలిసి అతి చిన్న బ్రతుకు తెరువు అనుకునే ప్రతి వ్యాసంగంలో కూడా ఎంతో అద్భుతమైన ప్రగతి, ప్రతిభ చూపిస్తున్న వాళ్ళున్నారు. స్ఫూర్తి. నాకు తెలిసిన ఒక యువకుడు పేరు దేవేంద్రుడు. చదువు అంతంత మాత్రమే సాగింది. పెద్ద కుటుంబం, అక్క పిల్లల బాధ్యత కూడా ఉంది. డ్రైవింగ్లో నైపుణ్యం సంపాదించాడు. ఎక్కడా ఉద్యోగం చెయ్యడు. పెళ్ళాం పిల్లలు ఉన్నారు. హ్యాపీగా బ్రతుకుతున్నారు. అదేంటి మరి చదువు ఉద్యోగం లేకుండా ఎలా సంపాదిస్తున్నారు అంటారా? అదేనండి బాబు, డ్రైవర్ ఆన్ కాల్. రోజుకి పన్నెండు గంటలు పనిచేస్తే సుమారు పదిహేను వందల సంపాదన. నెలకు ఆదాయం నలభై ఐదు వేలు. పెట్టుబడి లేని వ్యాసంగం. తమ ఇష్టముంటే చేసుకుంటాడు, లేదంటే మానేస్తాడు. వాడి మాటకారితనం వలన, పనిలో నైపుణ్యం వలన వాడే కావాలని చాలామంది కస్టమర్లు ఫోన్ చేస్తున్నప్పుడు నేను స్వయంగా విన్నాను. ఇలా పాల వ్యాపారం, కూరల వ్యాపారం, చాట్ బండార్, వంట పని, share auto, saloon, beautician, tailoring ఇలా ఏది తీసుకున్నా బాగుపడాలనే తపన ఉంటే ఏదైనా సాధ్యమే, ఎంతైనా సంపాదించవచ్చు.
అసలు మనమంతా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశంలో విద్య నేర్చి నిరక్షరాస్యులుగా బ్రతుకుతున్న వాళ్ళు లక్షల మంది ఉన్నారు. అక్షరాలు నేర్చిన అజ్ఞానులు ఉన్నారు. మనం చిన్నప్పుడు తప్పక విని ఉంటాం ఒక మంచి మాట, మనిషికి చదువు సంస్కారం ఉండాలి అని. చదువు లేకున్నా పర్వాలేదు, సంస్కారం లేకుంటే మాత్రం అతని వలన సమాజానికి వినాశమే జరుగుతుంది. చేసే పని మంచి పనా లేక చెడ్డ పనా, ఇదే మనం చూడాల్సింది. ఈ దేశంలో ఈ విషయం ప్రక్కకు పెట్టి చేసే పని చిన్న పనా లేక గొప్ప పనా అని చూసి తప్పుడు మార్గంలో వెళుతున్నారు. ప్రేరణ మంత్రం: There is nothing like small work or big work. One has to be only concerned about it, whether the work is good or bad.